Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, ప్రతి సండే నేను హెల్త్ గురించి, health update గురించి చెప్తానని చెప్పాను కదండి. ఇది మళ్ళీ సండే వచ్చేసింది కదా, సో ఆ వీడియో అనమాట ఇది. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఎవరికైనా ఉపయోగపడి ఉంటే కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కమెంట్ చేయండి. నేను తప్పకుండా నాకు తెలిసినంత వరకు, నేను నేర్చుకున్నంత వరకు మీకు అనేది వివరిస్తాను, ఓకేనా? లాస్ట్ వీక్ వీడియోలో అయితే నేను నేను మీకు నా ఆఫ్టర్ బిఫోర్ ఫొటోస్ అయితే చూపించాను. ఎందుకంటే మీరు లావుగా చిన్నప్పటి నుంచి లావుగా ఉన్నారు కదక్క అని అన్నారు. దానికి కాదు, నేను సన్నగానే ఉన్నాను. కొంచెం వయసు పెరిగే కొద్దీ, పిల్లలు అయ్యే కొద్దీ, పిల్లలు అయిన తర్వాత లావ్ అయ్యాను అనేది చూపించాను కదా. ఇప్పటి నుంచి నేను లావు తగ్గడానికి ఏం చేస్తున్నాను, ఎలాంటివి ఉపయోగించుకుంటున్నాను, నేను ఎలా లావు తగ్గుతున్నాను. ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫోర్ డేస్ ఉంటే నేను వన్ మంత్ పూర్తవుతుందండి. ఈ వన్ మంత్లో నేను నేర్చుకున్నది ఏంది అనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా ఎక్స్పీరియన్స్ మాత్రమే, నేను ఎవరిని ఉద్దేశించి చెప్పినవి కాదు. ఇదైతే నేను ఈ నెలలో నేనేం నేర్చుకున్నాను, నా వల్ల ఎవరైనా ఒక మైండ్ సెట్లో అనేది ఉంటుంది కదండి, వాళ్ళు ఎవరైనా మైండ్ సెట్ మార్చుకొని వాళ్ళ వెయిట్ మీద, వాళ్ళ వెయిట్ లాస్ మీద, వెయిట్ గెయిన్ పైన ఇంకేదైనా వాళ్ళు కొంచెం ఐడియా అనేది తెచ్చుకుంటారు అని నేను ఈ వీడియోస్ అనేది చేయాలనుకుంటున్నాను. వేరే ఉద్దేశంతో కాదు, ఎవరిని ఉద్దేశించినవి కాదు. ఈ వన్ మంత్లో నేను లాస్ట్ వీడియోస్ చూసింటారు, నావి ముందు వీడియోస్ చూసింటారు. వర్క్ చేసుకుంటాను, అన్నీ చేసుకుంటాను, కానీ నా బాడీలో ఎనర్జీ లెవెల్స్ అనేవి చాలా వీక్గా ఉంటాయి. అంటే ఎవరిపైన అయినా డిపెండ్ అయ్యేదాన్ని నేను, అంటే పిల్లలపైన, మా ఆయన పైన, ఎవరిపైన ఒకరిపైన డిపెండ్ అయ్యి వాళ్ళని హెల్ప్ తీసుకొని వాళ్ళు నాకు వర్క్ చేసి ఇచ్చేవాళ్ళు. ఈ వన్ మంత్లో ఆల్మోస్ట్ ఆల్ నా వర్క్ మా పిల్లలు కానీ మా ఆయన కానీ నాకు చేసేయడం అనేది చాలా రేర్, అంటే రేర్ అయిపోయింది. ఎందుకంటే ఈ మధ్య నాకు హెల్త్ ఇష్యూస్ రావడం లేదు, నా ఎనర్జీ లెవెళ్ళు ఎక్కడ డ్రాప్ అవ్వడం లేదు. ఈ మధ్యలో నాకు క్లాసెస్ ఉన్నాయి. క్లాసెస్ అంటే వేరే క్లాసెస్ కాదండి, హెల్త్ గురించి నేను నేర్చుకుంటున్నాను. నేను నేర్చుకునే విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. నేను ఇక్కడ ఏం నేర్చుకుంటున్నాను, నేను ఎక్కడికి వెళ్ళి నేర్చుకుంటున్నాను ఏమి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నేను ఏం నేర్చుకున్నాను అనేది మాత్రం మీకు ఇప్పుడు చెప్తాను అనమాట. మన బాడీ ఏంటి, మన శరీరం మనతో మాట్లాడుతుందా? చాలామంది మన శరీరం మనతో మాట్లాడడం ఏంటి అని అనుకుంటారు. లేదండి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం మన శరీరానికి ఏది అవసరమో మనకు చెప్తుంది. కాకపోతే మనం పెద్దగా మన శరీరం పైన కేర్ తీసుకోం కాబట్టి మనకు అది అర్థం కాదు. ఎప్పుడైతే మన బాడీ మీద మనం కాన్సన్ట్రేషన్ చేసి ఆలోచిస్తామో కంపల్సరీ మన శరీరానికి ఏది అవసరం ఏది అవసరం లేదనేది క్లారిటీగా మనకు అర్థమవుతుంది అనమాట. అంటే మన శరీరానికి ఏది అవసరం అక్క అంటారు. మన శరీరానికి ప్రోటీన్స్, న్యూట్రిషను, ఇవి ఫ్యాటు, తర్వాత వాటరు, ప్రాపర్ ఎక్సర్సైజు, ఇవన్నీ చాలా అవసరం బాడీకి. దాంట్లో నేను లాస్ట్ వీడియోలోనే చెప్పాను, వాటర్ శాతం వాటర్ శాతం ఏమో ఒక ఇరవై కేజీలకు ఒక లీటర్ అనేది కంపల్సరీ నీళ్ళు తాగాలండి. నేను నేర్చుకున్నది మీకు చెప్తున్నాను, ఎవరో డాక్టర్ చెప్పింది కాదు. ఒక న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుంటే వాళ్ళు ఎలా మారతారనేది మీకు తెలియాలని నేను చెప్తున్నాను. ప్రతి ఇరవై కేజీలకు ఒక లీటర్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. అప్పుడే మనకు మన హెల్త్కు కావాల్సినవన్నీ. ఈ దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఓ ఫర్ సపోజ్ మనం స్నానం చేయాలనుకోండి, స్నానం చేయడానికి ఒక జగ్గు ఒక మగ్గుతో స్నానం అయిపోతుందా? కాదు కదా, కంపల్సరీ దానికి ఉంటుంది కదా ఒక బకెట్ నీళ్ళు లేదా ఒక టబ్బు నీళ్ళు. ఇన్ని నీళ్ళు అనేది మనకు క్లారిటీగా తెలుస్తుంది, ఎందుకంటే అది డైలీ మనం చేస్తున్నాం కాబట్టి. ఈ వాటర్ తాగడం అనేది మనం కాన్సన్ట్రేషన్గా చేయడం లేదు కాబట్టి మన బాడీకి ఎంత వాటర్ అవసరమో అనేది మనం తెలుసుకోలేకపోతున్నాం. ఇప్పటి నుంచి అయినా ఎవరైనా వాటర్ తక్కువ తాగేవాళ్ళు, చలికాలం కదక్క అని కూడా అనొచ్చు, చలికాలం వాటర్ దప్పిక వేయకపోవచ్చు అనొచ్చు, లేడీస్ వర్క్లో ఉండి మర్చిపోవచ్చు. మర్చిపోకూడదండి. ప్రతి ఒక్కరూ ప్రతి ఇరవై కేజీలకు ఒక లీటర్ వాటర్ తాగుతున్నామా లేదా అని ఈ రోజు నుంచి అయినా చెక్ చేసుకోండి. మంచి న్యూట్రిషన్ తీసుకోండి, మంచి ఫుడ్ తీసుకోండి. మనం ఎలాంటి న్యూట్రిషన్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తింటే మనకు, నేను ఎలాంటి ఫుడ్ తింటున్నానో మీకు చెప్తాను. నార్మల్గా అయితే నేను మార్నింగ్ లేసి కాఫీలు, టీలు, పాలు ఇవన్నీ బంద్ చేసేసానండి. ఇది ప్రతి ఒక్కరికి కాదు, నేనేం చేస్తున్నానో మాత్రమే చెప్తున్నా మీకు. కాఫీలు, టీలు చలికాలం అయినా కూడా బంద్ చేశాను. నేను తీసుకున్న న్యూట్రిషన్లో ఆపరేషన్ అనేది తీసుకుంటాను. నేను మార్నింగ్ లేచిన వెంటనే నేను మార్నింగ్ ఫోర్ థర్టీకి లేస్తున్నానండి. ప్రతిరోజు ఫోర్ థర్టీకి లేచి మాకు నేర్పిస్తారనమాట, మీరు ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా లేచి ఇలా ఉంటేనే మీకు మంచి హెల్త్ అనేది ఉంటుంది. చాలా మంది ఆరు, ఏడు, ఎనిమిది ఈ టైం వరకు పడుకునే వాళ్ళు, ఆ ఎవరి గురించో, ఎందుకంటే నేను కూడా ఒక్కొక్కసారి అలాగే పడుకున్న మనిషిని. ఇప్పుడైతే షార్ప్ అంటే షార్ప్, మన టైం అంటే మన టైంకి నాకు మెలకు వస్తుంది. ఎందుకు అంటే ఈ హెర్బల్ న్యూట్రిషన్ తీసుకోవడం వల్లనే, కేవలం వేరే కారణాలు ఏం లేవండి. హెర్బల్ న్యూట్రిషన్ తీసుకొని వెల్నెస్ క్లబ్ అనేది మనకు ఉంటుందండి, లైవ్ వెల్నెస్ క్లబ్. అది మనం వేరే చోటుకి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకు వర్చువల్గా ఇప్పుడు జూమ్లోనే మన ఇంట్లో ఉంటూ మనం నేర్చుకోవచ్చు, మనం నేర్చుకుంటూ నలుగురికి చెప్పచ్చు అనమాట. ఇది తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. వర్చువల్గా మన ఇంట్లో మనం ఉండి నేర్చుకునేవన్నీ ఉంటాయండి ఈ జూమ్ క్లాస్లో. ఫోర్కి లేసి ఫ్రెష్ తాగేసి తర్వాత సిక్స్కు వర్కౌట్స్ ఉంటాయండి. ఎందుకంటే మనకు జూమ్ లింక్లోనే పెడతారు. వర్కౌట్స్ మాకేం తెలియవు, ఎక్సర్సైజ్ తెలియదు, యోగా తెలియదు అని చాలామంది బాధపడుతుంటారు. వాళ్ళందరి కోసం మనకు లైవ్లో మనం కెమెరా ఆఫ్ చేసుకొని మనం మొబైల్లో మనం చూస్తూ వాళ్ళు చేసినవి మన శరీరానికి మనం ఎంతైతే చేయగలుగుతామో కొంచెం ట్వంటీ పర్సెంట్ ఎక్సర్సైజ్ అనేది బాడీకి చాలా ఇంపార్టెంట్. సో ఆ ట్వంటీ పర్సెంట్ ఎక్సర్సైజ్ అనేది మనం ఇస్తూ ఎయిటీ పర్సెంట్ న్యూట్రిషన్ ఇవ్వాలండి. ఎయిటీ పర్సెంట్ న్యూట్రిషన్ మనం తినే వాటిలో న్యూట్రిషన్ ఉందా లేదా, ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసి ఉండదని నేను అనుకుంటున్నాను. మనం శరీర బరువు ఎంత వెయిట్ ఉంటే అంత ప్రోటీన్ గ్రాములు అనేది అవసరం. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఆల్ ఒక ఎయిటీ కేజీస్ ఉన్నాను అనుకోండి, ఎయిటీ గ్రామ్స్ న్యూట్రిషన్ అవసరం, న్యూట్రి ప్రోటీన్స్ అవసరం. సారీ, ప్రోటీన్ తీసుకుంటున్నామా అది మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకొని మనం మీల్స్ ప్లేట్ అనేది రెడీ చేసుకోలేం. ఆ రెడీ చేసుకోలేం కాబట్టి మనం న్యూట్రిషన్ ఫుడ్ అనేది తీసుకుంటే మనకు కావాల్సిన ఫ్యాటు, న్యూట్రిషను, మినరల్స్ అన్ని అన్నీ దాంట్లో ఉంటుందన్నమాట. అప్పుడు మన ఎనర్జీ లెవెల్స్ ఎక్కడ డ్రాప్ అవ్వకుండా డే మొత్తం హ్యాపీగా ఉంటుంది. ఇదే అండి నేను చేసిన ఈ మంత్ మొత్తం నేను చేసింది ఇదే. నేను ఎన్నో ట్రై చేశాను, డైట్లు ఎన్నో ఫాలో అయ్యాను, బట్ నాకు ఎక్కడా రిజల్ట్ అనేది రాలేదు. నేను సొంతంగా కూడా చేసినాను, రిజల్ట్ నాకైతే కనిపించలేదు. డైట్ చేసినాను, డైట్ చేసిన వెంటనే నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చేయడం, ఎందుకంటే తక్కువ తినడం కూడా ప్రాబ్లమే అండి, అది కూడా ఒక జబ్బు కిందకే లెక్క. తినకుండా ఉండి లావు తగ్గడం అనేది తర్వాత మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేశాను చాలా రోజులు, ఎందుకంటే యూట్యూబ్లో చాలా చూసానండి నేను. ఆ డైట్స్ ఫాలో అవ్వాలా, మనకంటూ ఒక కోచ్ ఉండాలండి. మనం ఈ పని చేస్తున్నాము, ఇక్కడ కోచ్ ఆప్షన్ కూడా మనకు ఉంటుంది, కోచ్ సౌకర్యం కూడా ఉంటుంది. మనకి ఏ డౌట్ వచ్చినా మన కోచ్ మనకు క్లారిటీ చేస్తారనమాట. నాకు కూడా ఒక కోచ్ ఉన్నారు, తను నాకు చాలా మంచి సజెషన్లు ఇస్తారు. ఇది తీసుకోవాలి, ఇది తీసుకోకూడదు, ఇది తింటే నీకు హెల్త్కి మంచిది కాదు, ఇది తింటే నీకు హెల్త్కి మంచిది అని చెప్పడానికి ఒక మనిషి అనేది మనకు అపాయింట్ అవుతారనమాట. ఇది నేను మీకు చెప్పదలుచుకున్న విషయం అయితే అండి. ఇక్కడైతే నేను మంచిగా హెల్తీగా ఉన్నాను. ఫోర్ కిలోస్ అనేది లాస్ అయ్యాను నేను. ఇది ఎక్స్పీరియన్స్గా మా ఆయన దగ్గర కూడా నేను చెప్పిస్తాను, ఎందుకంటే నేను చెప్తే మీకు ఇదిగా ఉంటుంది కదా. నా పిల్లలు, మా ఆయన, నేను అందరం హ్యాపీగా ఉన్నాం. ప్రజెంట్ అయితే మా ఆయన, మా పిల్లలు, నేను నలుగురం అయితే తీసుకుంటున్నామండి. మా ఆయన ఎందుకు తీసుకుంటున్నాడంటే మా ఆయనకు జాయింట్ పెయిన్స్ ఉన్నాయి కాబట్టి జాయింట్ సపోర్టు ఇలా కొన్ని సప్లిమెంట్స్ అనేది మా ఆయన తీసుకుంటున్నారు. మా పెద్దబాబు అయితే అండర్ వెయిట్లో ఉన్నాడండి, అంటే వెయిట్ కంటే తక్కువ ఉన్నాడు, ఉండాల్సిన వెయిట్ కంటే. కాబట్టి హెల్తీ న్యూట్రిషన్ మా పెద్దబాబు. మా చిన్నబాబు అయితే ఎక్కువ హెవీ వెయిట్ ఉన్నాడు, ఒక టెన్ కిలోస్. వాడు వెయిట్ తగ్గించుకోవడానికి మీ మా ఫ్యామిలీ పూర్తిగా మేము నమ్మి ఈ హెర్బల్ న్యూట్రిషన్ అనేది వాడుతున్నాము. ఈ మంత్లో పూర్తిగా నేనైతే ఫోర్ కిలోస్ లాస్ అయ్యాను. ప్లస్ ఈ ఫోర్ కిలోస్ లాస్ అవ్వడం అనేది మనం హెర్బల్ న్యూట్రిషన్ తీసుకుంటే లాస్ అవుతామండి. బట్ ఈ వెయిట్ లాస్ అయిన తర్వాత దాన్ని కంట్రోల్ చేసుకోవాలి కదండి. కంట్రోల్ చేసుకోవాలంటే కంట్రోల్ ఎలా చేసుకోవాలి, ఎలా ఉండాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేస్తానండి. ఓకేనా? ఈ వీడియోలో మీకు ఉపయోగపడే విషయాలు కొన్నైనా నేను చెప్పానని అనుకుంటున్నాను. Thank you so much అండి. మీకు నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియో ఇంకొంతమందికి చేరవేయండి, చేరవేయాలంటే షేర్ చేయండి. Thank you so much friends, bye.
ఇంకో విషయం చెప్పాలనుకున్నానండి, నా కమ్యూనిటీ ట్యాబ్లో నా కార్డ్ అనేది నేను పోస్ట్ చేశాను. ఎవరికైనా ఇలాంటి విషయాలు ఇంట్రెస్ట్ ఉండి కనుక్కోవాలనుకునే వాళ్ళకు నా నెంబర్ అవైలబుల్లో ఖచ్చితంగా కార్డులో ఉందండి. ఇంట్రెస్ట్ ఉండి కాల్ చేసి ఇంకా మీకు ఏదైనా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలి, ఎలా చేయాలి ఏంటి అనేది కొంతమందికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాంటి వాళ్ళు తప్పకుండా కమ్యూనిటీ ట్యాబ్కు వెళ్ళండి. అక్కడ నా కార్డు అనేది నేను పోస్ట్ చేశాను. ఆ కార్డులో నా నంబర్ అనేది ఉంది. చూసి మీరు కాల్ చేసినట్లయితే మీకు ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇస్తాను. ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మాత్రం నాకు కాల్ చేయడానికి ట్రై చేయండి. లేదా ఫోన్ నెంబర్లో ఫోన్ చేయడం ఇష్టం లేని వాళ్ళు ఇన్స్టాగ్రామ్ ఉందండి, మన ఛానల్ పేరే bullet Banu cooking and vlogs మీరు వచ్చి మెసేజ్ చేసినా కూడా నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకేనా? ఇంతే అండి నా సైడ్ నుంచి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఇన్స్టాగ్రామ్లో కానీ లేదా ఫోన్ కాల్స్లో కానీ నాకు కాల్ చేయొచ్చు. Thank you so much friends, bye.